హలో అండి, ఈరోజు రెసిపీ సగ్గుబియ్యంతో desert ప్రిపేర్ చేస్తున్నానండి. మీ దగ్గర ఏమేమి డ్రై ఫ్రూట్స్ ఉన్నాయో అవన్నీ ఒక 1 అవర్ పాటు నానబెట్టుకోండి. దాంతోపాటు సగ్గుబియ్యం కూడా బాగా వాష్ చేసుకొని, క్లీన్ చేసుకొని, నానబెట్టుకొని ఒక 1 అవర్ పాటు ఒక పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఆ తర్వాత కొంచెం పాలను తీసుకొని అవి బాగా కెరిలినంత వరకు ఉంచుకున్న తర్వాత బెల్లం తురుముకొని అందులో వేసుకొని బాగా కరిగినంత వరకు ఉంచుకున్నాను. బెల్లం తురుము కొంచెం తక్కువయ్యిందని నేను కొంచెం షుగర్ కూడా యాడ్ చేశానండి. షుగర్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకున్నాను. ఆ తర్వాత ఆ పాలని చల్లగా చేసుకుని వడకట్టుకున్నానండి. వడకట్టుకుని చల్లగా అయిన తర్వాత అప్పుడు అందులోన సబ్జా సీడ్స్ని వేసుకుని నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని ఒక 1 అవర్ పాటు ఒక పక్కన పెట్టేశాను. అది ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. బాగా దగ్గరికి అయ్యింది. అది మిక్స్ చేసుకుంటున్నాను. బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇందులోన నేను సగ్గుబియ్యాన్ని కూడా ఉడకబెట్టేసుకున్నానండి. ఉడకబెట్టుకొని చల్లగా చేసుకున్న తర్వాత అందులో మిక్స్ చేస్తున్నానండి. బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ అయిపోయిన తర్వాత దీన్ని కూడాను ఒక పక్కన పెట్టేశాను. ఈ లోపల మనం డ్రై ఫ్రూట్స్ నానబెట్టుకున్నాం కదండి. నేను ఒక 4 రకాల డ్రై ఫ్రూట్స్ నానబెట్టుకుని నానబెట్టిన తర్వాత బాదం పప్పును కూడా అందులోనే తొక్క తీసుకొని వేసేసుకొని బాగా మిక్స్ చేసేసానండి. ఇది నేను నైట్ పూట ప్రిపేర్ చేశాను. నైట్ పూట కోసం ప్రిపేర్ చేశాను. రెడీ అయిపోయిందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుని తాగితే చాలా టేస్టీగా ఉంటుందండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.